Icc హోల్ ఆఫ్ ఫేమ్లో చోటు సాధించిన భారతీయ క్రికెటర్లు అనమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. అంటే ఇప్పుడు ప్రస్తుతం ధోనికి కూడా వచ్చింది. ఇప్పుడు భారత్లోని ICC హోల్ ఆఫ్ ఫేమ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూస్తే 11 మంది ఉన్నారన్నమాట. అందులోని సునీల్ గవాస్కర్కి 2009లోనే ఇచ్చింది ICC Hall of Fame award Sunil గవాస్కర్కి 2009లోని. అందులో 2009లోని బిషన్ సింగ్ బేడికి కూడా 2009లో ఇచ్చింది. కపిల్ దేవ్ 2010లో ఇచ్చింది. అనిల్ కుంబ్లే 2015లో ఇచ్చింది అనమాట హోల్ ఆఫ్ ఫేమ్ అవార్డు. రాహుల్ ద్రవిడ్కి 2018లో, సచిన్ టెండూల్కర్కి 2019లో, విను మన్కడ్కి 2021లో, డయానా ఎడ్యుల్కి 2023లో, వీరేంద్ర సెహ్వాగ్కి 2023లోని, నీతూ డేవిడ్కి 2024లోని, మహేంద్ర సింగ్ ధోనికి 2025లోని ఇచ్చారనమాట. ICC Hall of Fame award భారతీయ క్రికెటర్లకి ఎవరంటే సునీల్ గవాస్కర్, బిషన్ సింగ్ బేడి, కపిల్ దేవ్, అనిల్ కుంబ్లే, రాహుల్ ద్రావిడ్, సచిన్ టెండూల్కర్, విను మన్కడ్, డయానా ఎడుల్జీ, వీరేంద్ర సెహ్వాగ్, నీతూ డేవిడ్, మహేంద్ర సింగ్ ధోని అనమాట. మొత్తం 11 మంది. భారతీయ మాజీ కెప్టెన్ సారథి అయిన T20 world cup గెలిపించిన వీరేంద్ర సెహ్వాగ్కు అంతర్జాతీయ క్రికెట్ మండలి ICC సముచిత రీతిలో గౌరవించిందనమాట. ICC ప్రకటించిన హోల్ ఆఫ్ ఫేమ్ జాబితాలో ధోనికి కూడా స్థానం వచ్చిందనమాట. 2025 గాను ధోనితో పాటు మరో ఆరుగురు ప్లేయర్లకి హోల్ ఆఫ్ ఫేమ్ అవార్డు ఇచ్చిందనమాట. ఇందులో Graeme Smith, Hashim Amla, Matthew Hayden, Daniel వెటోరీలతో పాటు మహిళా క్రికెటర్లు సారా టైలర్ కూడా, సనా మీర్లు కూడా ICC ఎంపిక చేసింది. భారత్ క్రికెట్ చరిత్రలో అత్యుత్తమ కెప్టెన్గా ధోని గుర్తింపు తెచ్చుకున్నాడు. అతని నాయకత్వం భారత్ 2007లో T20 world cup, 2011లోని one day world cup, 2013లోని champions ట్రోఫీని సొంతం చేసుకుంది. 90 టెస్టుల్లో 44,876 పరుగులు, 350 వన్డేలోని 10,773 పరుగులు, 98 టీ20లో 1617 పరుగులు సాధించిన ధోని వికెట్ కీపర్గా 824 మందిని అవుట్ చేయడంతో భాగస్వాములో ఉన్నారన్నమాట. ప్రపంచ క్రికెట్లో ఆటగాళ్ళు చేసిన సేవలు గుర్తింపుగా భావించి ICC హోల్ ఆఫ్ ఫేమ్తో చోటు దక్కడం పెద్ద గౌరవంగా భావిస్తున్నారని, ఈ దిగ్గజాలు చేరడం పక్కన చేరడం చాలా ఆనందంగా ఉందని చెప్తున్నమాట. అలాగే మిగతా వారు ఎవరు చూస్తుంది మాథ్యూ హెడెన్ అనమాట. ఆస్ట్రేలియా వాడికి టెస్ట్లో ఓపెనర్గా 50 పైగా సగటుతో ఆసీస్ ఘన విజయాలు కీలక పాత్ర పోషించిన మాథ్యూ హెడెన్కి 2 వరల్డ్ కప్లో కూడా ఆడాడు అనమాట. విజయాల సభ్యుడు అనమాట మాథ్యూ హెడెన్ ఆస్ట్రేలియాకి. అలాగే గ్రేగ్ స్మిత్ దక్షిణాఫ్రికా ప్రపంచ క్రికెట్లో అత్యధిక టెస్ట్ మ్యాచ్ల కెప్టెన్గా 109 అంటే వ్యవహరించిన అత్యధిక విజయాలు 53 విజయాలు సాధించిన గ్రేగ్ స్మిత్ అనమాట. అలాగే ఆశీష్ ఆమ్లా దక్షిణాఫ్రికా సుదీర్ఘకాలం టెస్టులో వరల్డ్ నెంబర్ 1 ర్యాంకులో కొనసాగిన జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషించిన ఆశీష్ ఆమ్లా ఈ టీం తరఫు ట్రిపుల్ సెంచరీ చేసి తొలి ఆటగాడు కూడా. Daniel Vettori New Zealand cricket చరిత్రలోనే 4000 పైగా పరుగులు చేసి 300 పైగా వికెట్లు తీసిన అరుదైన ఆటగాళ్ళలో వెటోరి ఒకడు అనమాట. అలాగే సారా టైలర్, మహిళా క్రికెట్లో అత్యుత్తమ వికెట్ కీపర్ గుర్తింపు పొందిన సారా టైలర్ 2 వన్డే కప్పులు, ఒక T20 world cup గెలుచుకున్న జట్టులో సభ్యురాలు అనమాట సారా టైలర్, ఇంగ్లాండ్. అలాగే సనా మీర్ అనమాట, పాకిస్తాన్కి. 14 ఏళ్ళ కెరీర్లో 160 వన్డేలు, 106 టీ20లు ఆడిన సనా మీర్ పాకిస్తాన్ మహిళా క్రికెట్ పెద్ద దిక్కుగా నిలిచారనమాట. హోల్ ఆఫ్ ఫేమ్లో చోటు దక్కిన తొలి పాక్ మహిళా క్రికెటర్గా సనా మీర్కి గుర్తింపు దక్కింది. ఈ విధంగా హోల్ ఆఫ్ ఫేమ్ అవార్డులను ధోని సాధించాడు. ఇలాగా క్రికెటర్స్ సునీల్ గవాస్కర్, కపిల్ దేవ్, సచిన్. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.